శ్రీమాత్రే నమః. ఇప్పుడు నేను చూపించేవైతే బొబ్బట్లు. వీటికి ముందుగా ఒక కప్పు మైదా పిండికి ఒక రెండు నుంచి నాలుగు స్పూన్లు బొంబాయి రవ్వ అయితే కలుపుకోవాలి. ముందుగా ఇలాగ బొంబాయి రవ్వ మైదా పిండి అయితే బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. మరీ జారుగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇక్కడే కొంచెం నూనె కూడా వేసుకోవచ్చు. మా అబ్బాయిని వీడియో తీయమంటే అసలు తీయనన్నాడు. తర్వాత నేనే కలుపుతాను, నేను చేస్తాను అన్నాడు. మన అమ్మగారు వాళ్ళ ఇంట్లో బూరెలు వేశాడు కదా, అలాగే బొబ్బట్లు అవి వేస్తా అన్నాడు. ఇదిగోండి ఇక్కడ నీళ్లు కూడా కొంచెం పొయ్యని ఎంత బతిమాలించుకున్నాడో. ఆ ఫోన్ పట్టుకుని నేనే వీడియో తీసుకుంటూ ఒక చేత్తోటి ఉంటే ఇదిగో మడి కట్టుకున్నాడు. రామనవమి రోజు చేశాం కదా, రాముడికి పూజ చేస్తానని చాలా అల్లరైతే చేశాడు. ఇదిగోండి ఇలాగా మైదా పిండిని అయితే బాగా మెదుపుకోవాలి. ఎంత మనం అలాగా కలుపుకుంటే అంత బాగుంటాయి మా బొబ్బట్లకి పిండి అయితే. ఇది బాగా మెత్తగా కలుపుకున్నాక మరి చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకుని మళ్ళీ ఇంకొకసారి పిండిని అయితే కలుపుకుని పిండి ములిగేంత వరకు నూనె పోసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కొంచెం నూనె అయితే వేస్తే మనకి డవ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది, ఉండలాగా అవుతుంది. కొంచెం దాన్ని ఇంకొంచెం బాగా కలిపేసి ఒక వన్ టు టూ అవర్స్ అయితే నానాలి. పిండి ఎంత నానితే అంత బాగుంటాయి బొబ్బట్లు అయితేను. ఇదిగోండి ఇలాగా బాగా కలుపుకున్నాక నూనె వేసుకోవాలి. ఇవే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చుట. నేను ఒక వీడియోలో చూసాను, మా సిస్టర్ కూడా చేశారు. గోధుమ పిండిని నీళ్ళలో కలిపి పెట్టి నేనైతే ట్రై చేయలేదు. మా అమ్మగారు అయితే ఇలా చేస్తూ ఉంటారు. నాకు ఇదైతే ఈజీ ప్రాసెస్ అనిపించింది. అంటే ఇప్పుడు టైం లేనప్పుడు కొత్తగా ట్రై చేసి మళ్ళీ అది వేస్ట్ అయితే ఎలాగా అని చెప్పి నేనైతే ఇలాగే చేశాను. ఇదిగోండి నూనె బాగా ములిగేంత వరకు ఉంచి శనగపప్పు ఒక గంట ముందే నానబెట్టుకున్నాను నేను. పావు కిలో పప్పు అయితే తీసుకున్నాను నేను. పావు కిలో పప్పుని ముందుగా ఒక వన్ అండ్ టూ అవర్స్ నానబెట్టేసి తర్వాత కుక్కర్లో పెట్టి టూ విజిల్స్ రప్పించాను. మనకి పప్పు అనేది ఉడకాలన్నమాట బాగా. మనకి పప్పు ముట్టుకుంటే తెలుస్తుంది. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువసేపు నానితే గనక టూ ఒక విజిల్ అయినా సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం విజిల్ తీసేసి పప్పు అయితే వెనిపి చూసా, కొంచెం మెత్తగా అయింది. దీనికి నేను బెల్లం కూడా మనకి తీపి సరిపడినంత పావు కిలోకి అంటే ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోటే బెల్లం అనేది కూడా తీసుకోవాలి. బెల్లం ఇంకా నేను శుభ్రంగా గ దంచలేను, గరిటతో కన్నా పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయితే ఎనిపేశాను. అలా గనక చేస్తే మనకి పప్పు అనేది బాగా ఇదవుతుంది. మిక్సీలో కూడా వేసుకోవచ్చు కానీ మరీ పేస్ట్లా అయిపోతుందని చెప్పి నేనైతే మిక్సీలో వేయలేదు.
ఇలాగా పెట్టేసుకుని స్టవ్ మీద కొంచెం నెయ్యి వేయాలి. ఇక్కడే ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి అనేది వేస్తే మనకి బాగుంటుంది, కొంచెం అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఆ బెల్లం అంతా కరిగిపోయాక దగ్గరికి రప్పించేసుకోవాలి. ఇక్కడే మనం ఒక రెండు మూడు యాలకులు అయితే చితక్కొట్టుకుని వేసుకోవాలి. యాలకుల ఫ్లేవర్ అనేది బాగుంటుంది కాబట్టి. ఇదిగోండి, గరిటతోటి మొత్తం అంతా కలిపి నేను బాగా ముద్ద అయితే బెల్లం కరిగిపోయేదాకా ఉంచాను. కొంచెం గరిటతో కలుపుకున్నాక మళ్ళీ ఇంకొకసారి అయితే చూసుకుని బెల్లం అక్కడక్కడ ఉంది కదా, ఆ బెల్లం ముక్కల్ని కూడా ఎనిపేసాను. ఇదిగోండి, ఇక్కడ నెయ్యి వేసాను. నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి అడుగున అంటుకోకుండా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్సే, కొంచెం ఓర్పుగా చేసుకుంటే కనుక మనకి హెల్దీ ఫుడ్ అనేది అయితే రెడీ అయిపోతుంది. బొబ్బట్లు బయట కన్నా ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాం. మా అమ్మగారు అయితే చాలా బాగా చేస్తారు. వీటి ఈ పూర్ణంతోటే మనం బూరెలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే అది కొంచెం మెత్తగా ఆడతారు, మిక్సీలో పట్టేస్తారు, మెత్తగా ఉడకాలి. దీనికి పప్పు పప్పులా ఉన్నా కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా దగ్గరకంటా వచ్చేసాక కుక్కర్కి చుట్టూ కనుక పెట్టేస్తే మనం ఆ వేడి సెగకి దగ్గర పడిపోతుంది. నేను ఇంకా తర్వాత ఉండలుగా చేసేసాను. ఆ ఉండలు చేయడం అనేది అయితే వీడియో తీయలేదు. ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి దానికి ఇదిగా ఉందని చెప్పి టైం అయిపోతుందని చెప్పి అయితే హడావిడిగా చేశాను. మామిడికాయ పులిహార బొబ్బట్లు అయితే చేశాము. ఈ బొబ్బట్లు మర్నాడు తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఇలాగా మైదాపిండి ముద్దలో పూర్ణం అయితే పెట్టేసి మనం నెయ్యి వేసుకుని ఒత్తుకోవాలి. ఎందుకంటే మనకి చేతికి స్టిక్కీగా అంటుకుపోకుండా ఉంటుంది కాబట్టి. ఇలాగా పెనం మీద నెయ్యి అనేది అయితే వేసుకుని మనం బొబ్బట్లు కాల్చుకోవడమే. బొబ్బట్లు కాలే కాలిపోయాక కూడా వాటి మీద నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ మనం బొంబాయి రవ్వ వేయడం వల్ల పైన లేయర్ అనేది మనకి సాగుతూ కాకుండా కొంచెం పొడి పొడిగా బాగుంటుంది. ఇక్కడే ఇంకా ఉండని ఏంటంటే ప్లాట్గా చేస్తే బాగుంటుంది. నేను ఇలాగా టూ టూ రెండు మూడు బొబ్బట్లు వేశాక నాకు అనిపించింది, అంటే ముందుగా ఉండలు చేసుకున్నాము. ఇదిగోండి, ఇక్కడ బొబ్బట్టు కొంచెం ఇదైపోయింది. మా అమ్మ అయింది హార్ట్ షేప్లో వచ్చింది, ఫస్ట్ బొబ్బట్టు కదమ్మా అందుకని అంది. అంటే టెంపుల్కి వెళ్దామని చెప్పి హడావిడిగా అయితే ఇంకా నైవేద్యం పెట్టలేదు. బొబ్బట్లు అనేవి పులిహార వడపప్పు పానకమే పెట్టాం స్వామివారికి. మా అబ్బాయి తింటా అన్నాడని చెప్పి అప్పటికప్పుడైతే కాల్చాను. ఈవినింగ్ అయితే నిదానంగా కాల్చుకుని తిన్నాము, చాలా బాగుంది. మామిడికాయ పులిహార బొబ్బట్లు అనేది కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ కొంచెం అట్ట అనేది ఇలా అయిందనమాట. నేను చెప్పా కదా, తర్వాత పిండిలో మనం ఆ ఉండ ఉండలా కాకుండా కొంచెం ఆ ఉండని మెదిపి ప్లాట్గా చేస్తే కనుక బాగుంటుంది. ఇంకా హల్వా పూరి ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. అంటే కరోనా టైంలో అయితే వీడియోస్లో యూట్యూబ్లో చూసి అన్నీ కూడా చాలా బాగా ట్రై చేసేవాళ్ళము. ఇప్పుడు కూడా ఇప్పుడైతే టైం లేదు, అప్పుడైతే ఇంకా బయటికి వెళ్ళకూడదు కాబట్టి ఇంట్లోనే ఫుడ్ చేసుకోవడం కాబట్టి అండ్ ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్గా అయితే రకరకాలైతే ట్రై చేసాము అప్పుడు. ఇదిగోండి, ఇలాగా నెయ్యి వేసుకుని అటు ఇటు కూడా కాల్చుకుని పక్కన పెట్టేసుకోవడమే. నెయ్యి వేసుకుని అయితే బాగుంటుంది. ఇంకా గోధుమ పిండితో అయితే ట్రై చేయాలి నేను. వీటిని భక్ష్యాలు, పోలేలు అని కూడా అంటూ ఉంటారట. ఇంకా పండగ సీజన్ అంటే మనకి ఇవే కదా పండగలు వస్తాయి, ఇవే కదా మనం వెరైటీస్ అనేవి చేసుకునేవి. మా ఇంట్లో బూరెలు అంత ఇష్టంగా తినరు. ఇవైతే బొబ్బట్లు అయితే బాగుంటాయి, వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share and subscribe my channel. Thank you for watching.